నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ జయంతి, ప్రజా గాయకుడు గద్దర్ మొదట వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah professor Jayashankar, Gaddar చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా ప్రిన్సిపల్ are Narsaiah మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రమే ఊపిరిగా, స్వరాష్ట్ర సాధనే జీవిత ధ్యేయంగా ఉద్యమించిన మహనీయులు, తెలంగాణ రాష్ట్ర తొలి మలిదశ ఉద్యమ సాంస్కృతిక రథసారథులు, యావత్ తెలంగాణ ప్రజలను చైతన్యపరిచిన స్ఫూర్తిదాతల ఆశయాల సాధనకు నిరంతరం కృషి చేయాలని అన్నారు.
ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా జీవితాంతం గడిపిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ చిరస్మరణీయులు. నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో అన్ని వర్గాల ప్రజలను మమేకం చేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ఉప్పెనలుగా నడిపించి భవిష్యత్ తరాల కోసం సర్వస్వం ధారపోసిన గొప్ప మనిషి నిరాడంబరుడు జయశంకర్ సార్. అలాగే మరొక విషయం, తెలంగాణ ఉద్యమంగా పాటల కోకిల తన పాటలకు కాదేది అతీతం అన్నట్లు సామాజిక చైతన్య గీతాలను, తెలంగాణ ఉద్యమ పాటలను ఎన్నో రచించి పాడిన ప్రజా కవి, ప్రజల మనిషి, ఔన్నత్యం కలిగిన వ్యక్తి గుమ్మడి విఠలరావు ఆలియాస్ గద్దర్ ప్రథమ వర్ధంతి నేడు. తెలంగాణ ఉద్యమ భావవ్యాప్తి కోసం గద్దర్ చేసిన కృషి శ్లాఘనీయం. మహనీయుల జీవిత ఘట్టాలను స్ఫూర్తిగా తీసుకుని ఉజ్వల సమాజ నిర్మాణానికి మనందరం పాటుపడదామని కోరుతూ జై హింద్.
జోహార్ జయశంకర్ సార్కి, జోహార్ జయశంకర్ సార్కి, జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్.
చెప్పండి, జోహార్ గద్దరన్న.
జోహార్.
అమర్ హై జయశంకర్ సార్.
అమర్ హై, అమర్ హై.
అమర్ హై జయశంకర్ సార్.
అమర్ హై.
అమర్ హై గద్దరన్న.
జై హై.
అమర్ హై గద్దరన్న. తెలంగాణ ఉద్యమంలో మీరు ఎవరు పార్టిసిపేట్
తెలంగాణ పల్లెల్లార్, నన్ను గన్న తల్లుల్లార్, తెలంగాణ పల్లెల్లారా, మీ పాటనయ్యి వస్తున్నానమ్మో, మాయమ్మాలార పాదాలకు వందనాలమ్మో, మా తల్లుల్లార పాటనయ్యి వస్తున్నానమ్మో, మాయమ్మాలార పాదాలకు వందనాలమ్మో, మా తల్లుల్లార. అమ్మ తెలంగాణమా, ఆకలికి గల గానమా, అమ్మ తెలంగాణమా, ఆకలికి గల గానమా, అమ్మ నీకు వందనాలమ్ము, కమ్మని ప్రేమానిదమ్ము, అమ్మ నీకు వందనాలమ్ము, కమ్మని ప్రేమానిదమ్ము.
మట్టి చిప్పవు, తెగుళ్ళ మట్టి చిప్పవు, గరిబోళ్ళ దండగొడ్డలివి అమ్మ తెలంగాణమా. జై తెలంగాణ.